సో మ్యామ్, ఒక కపుల్ IVF process start చేసిన తర్వాత వాళ్ళకి పాజిటివ్ వచ్చే వరకు, లైక్ ఫస్ట్ 3 మంత్స్లో కూడా వాళ్ళు ఎలాంటి జాగ్రత్త తీసుకుంటే వాళ్ళకి బెటర్ రిజల్ట్స్ ఉంటాయి మ్యామ్?
సో వాళ్ళు ప్రాసెస్ అదే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, వాళ్ళ ఆహారపు అలవాట్లు కానీ ఇవన్నీ కూడా ముందు నుంచే స్టార్ట్ చేస్తారు కదా. సో అవన్నీ కూడా they have to continue same thing అనమాట. వాళ్ళు తీసుకునే ఆహారము, డైట్ ఇవన్నీతో పాటు వాళ్ళ ఏమైనా అడిక్షన్స్ ఉన్నా మానేయడము, ఇవన్నీ కూడా ట్రీట్మెంట్ ముందు నుంచే అవన్నీ స్టార్ట్ చేసి ట్రీట్మెంట్ టైంలో కూడా అవన్నీ చాలామంది వాళ్ళు అంటే కపుల్ ఏంటంటే ట్రీట్మెంట్ కోసం వచ్చినప్పుడు ఇప్పుడేం చేయాలి, ఇప్పుడేం తినాలి అని అడుగుతుంటారు. యాక్చువల్గా they should start before treatment start చేసే ముందు నుంచే చేయడం వల్ల ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది అనమాట. ఇమ్మీడియట్గా ఉండే కంటే కొంచెం 1-2 మంత్స్ ముందు నుంచే మనం అవి స్టార్ట్ చేస్తే ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సరే సపోజ్ ఇప్పుడు IVF process అయింది, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయింది, అయిన తర్వాత ఎలాంటి చాలా డౌట్స్ అడుగుతారు అనమాట. అసలు జర్నీ చేయొచ్చా, మెట్లు ఎక్కొచ్చా, కార్లో వెళ్ళాలా, బస్సులో వెళ్ళొచ్చా, ట్రావెల్ చేయొచ్చా, ఏం తినాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఇవన్నీ క్వశ్చన్స్ చాలా డౌట్స్ ఉంటాయి అనమాట. భయం అంటే ఏ చేయడం వల్ల వాళ్ళ రిజల్ట్ పైన ఇంపాక్ట్ అవుతుందా అని భయం అనమాట. సో న్యాచురల్గా అది ఉంటుందన్నమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం తినే ఆహారంతోనూ మనం మన లైఫ్ స్టైల్ అంటే వీటిపైన మనం రెస్ట్ తీసుకున్నామా లేదా, వీటన్నిటిపైన మన సక్సెస్ అనేది ఉండదు. బేసిక్గా సక్సెస్ రేట్ ఇందాక చెప్పినట్టు quality of oocytes, quality of embryo and గర్భసంచి లైనింగ్ పైన వీటన్నిటిపైన సక్సెస్ ఉంటుంది తప్ప మనం తినే ఆహారం పైన, మనం రెస్ట్ తీసుకున్నామా లేదా, మనం ఎట్లా జర్నీ చేస్తున్నాం, ఇలాంటి వాటిపైన సక్సెస్ అనేది ఉండదు. కాకపోతే స్ట్రెస్ ఎక్కువగా తీసుకోకూడదు అనమాట. బేసిక్గా చాలా స్టడీస్లో అంటే వెస్ట్రన్ కంట్రీస్లో కొన్ని, అమెరికాలో ఒక స్టడీ చేశారు. ఏంటంటే IVF process అయిన తర్వాత సక్సెస్ రేటు అంటే ఎక్కువ స్ట్రెస్ ఉన్న వాళ్ళలో ఎట్లా ఉంది, స్ట్రెస్ లేని వాళ్ళలో ఎట్లా ఉంది అని కంపేర్ చేస్తే స్ట్రెస్ లేని వాళ్ళలో సక్సెస్ రేట్ అనేది ఎక్కువ ఉందన్నమాట when compare to ఎక్కువ స్ట్రెస్ లెవెల్స్ ఉన్న వాళ్ళలో. సో మన సక్సెస్ రేట్ పైన ఈ స్ట్రెస్ అనేది చాలా ఇంపాక్ట్ చేస్తుంది. సో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఏంటంటే బేసిక్గా మనం తినే ఆహారం పైన శ్రద్ధ. ఎందుకంటే మనకి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ తర్వాత కొన్ని రకాల మెడికేషన్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. ఎందుకంటే ఇంప్లాంటేషన్ బెటర్ ఉండాలి అని చెప్పి ప్రొజెస్ట్రాన్ హార్మోన్ సపోర్ట్ అనేది ఇస్తారనమాట. సో వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ అనేవి ఖచ్చితంగా టైం ప్రకారం మిస్ కాకుండా వేసుకోవాలి. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మిస్ చేసినా కరెక్ట్గా తీసుకోకపోయినా వాళ్ళకి ఇంప్లాంటేషన్ అయ్యే అవకాశాలు తగ్గే ఛాన్స్ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు టైం ప్రకారం మెడికేషన్ తీసుకోవాలి. కాకపోతే ఏంటంటే ఈ మెడికేషన్ వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి కొంచెం ఇండైజెషన్ సమస్యలు రావడము, కాన్స్టిపేషన్ ఇలాంటివి ఉండొచ్చు ఆ మెడిసిన్ ఎఫెక్ట్ వల్ల. సో ఏంటంటే వాళ్ళు తీసుకునే ఆహారం పైన కొంచెం కేర్ తీసుకోవాలి. అంటే టైం ప్రకారం ఫుడ్ తీసుకోవాలి అండ్ మీల్ స్కిప్ చేయకూడదు. అండ్ బేసికల్లీ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఆహారం తీసుకోవాలి, అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ఈ టైంలో ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి ఏమైనా వచ్చినా కానీ మళ్ళీ వేరే మెడికేషన్ అంతా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న మీల్ తీసుకోవాలి. జంక్ ఫుడ్ అది అంతా అవాయిడ్ చేయాలి. స్టోర్డ్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్ ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలి. అండ్ టైం ప్రకారం తీసుకోవాలి. వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. ఎసిడిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో దానికి సంబంధించిన మెడికేషన్ కూడా ప్రిస్క్రైబ్ చేస్తారు. కాకపోతే కాన్స్టిపేషన్ కూడా ఈ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ వల్ల గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ మొటిలిటీకి పైన ఎఫెక్ట్ వచ్చి మనకి ఈ సమస్యలు రావచ్చు. సో అందుకని వాటర్ ఎక్కువగా తీసుకోవాలి, ఫైబర్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవాలి. సో ఇలా తీసుకోవడం వల్ల ఈ కొన్ని సైడ్ ఎఫెక్ట్ నుంచి మనం కాపాడుకోవచ్చు. ఆ తర్వాత కంప్లీట్గా ప్రతి ఒక్కరూ బెడ్ రెస్ట్ తీసుకుంటే సక్సెస్ పెరుగుతుందని ఏం లేదు. వాళ్ళు యూజువల్గా స్ట్రెనియస్ యాక్టివిటీ అవాయిడ్ చేయమని చెప్తాము. But regular normal daily activity వాళ్ళు చేసుకునే పనులు చేసుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ప్రొఫెషనల్స్ కొన్ని జాబ్ చేసే వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళ జాబ్కి కూడా వెళ్ళొచ్చు. కాకపోతే ఏంటంటే ఎక్కువ భయం ఉంటుంది, అరే ఇది చేసినందువల్లనే మనకి రాలేదేమో, ఒకవేళ సక్సెస్ అవ్వకపోతే దీనివల్లనే రాలేదేమో, రెస్ట్ తీసుకోలేదు కాబట్టి పని డ్యూటీకి వెళ్ళాను కాబట్టి సక్సెస్ అవ్వలేదేమో అని అనుకుంటారు. అదంతా కూడా కరెక్ట్ కాదనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మంచి హెల్దీ డైట్ తీసుకోవాలి, ఫ్రూట్స్ వెజిటబుల్స్ అవన్నీ కరెక్ట్గా తీసుకోవాలి. బేసిక్గా రిజల్ట్ గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. అంటే ఏమవుతుందో ఏంటో, పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందా, నెగిటివ్ వస్తే ఎట్లా పాజిటివ్, ఇవన్నీ ఎక్కువ ఆలోచనలు పెట్టుకోకూడదు అనమాట. సో మనం ఎక్కువ రెస్ట్లో ఉన్నాం అనుకోండి, ఎక్కువ ఇదే ఆలోచనలు ఉంటాయి. సో మనం డైలీ యాక్టివిటీ రొటీన్గా మనం చేసే పనులు చేసుకోవడం వల్ల ఈ ఆలోచన నుండి మనం కొంచెం బయటపడవచ్చు. దానికి తోడుగా మంచి వాళ్ళ హ్యాబిట్స్ అంటే మంచి మ్యూజిక్ వినడము, మంచి మెడిటేషన్, యోగా ఇట్లాంటివి చేసుకోవడం, వాళ్ళకి ఇష్టమైన హాబీస్ ఏమైనా ఉంటే దానిపైన కాన్సన్ట్రేట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా ఇంపార్టెంట్ అన్నట్టు. అండ్ ఇంకా జర్నీ విషయానికి వస్తే కూడా రఫ్ స్ట్రెనియస్ జర్నీస్ అవాయిడ్ చేయమంటాం. కానీ రెగ్యులర్గా వాళ్ళు నార్మల్గా రిస్క్ ఏది లేదు అన్నప్పుడు నార్మల్గా కూడా వాళ్ళు వెళ్ళొచ్చు. మెట్లు ఎక్కొచ్చా ఎక్కకూడదా ఇలాంటివి కూడా అడుగుతుంటారు. సో దానివల్ల పెద్దగా ఏం డిఫరెన్స్ ఉండదు, అన్లెస్ అంటే వాళ్ళకి ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయి. కొంతమందికి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ తర్వాత కొంతమందికి 1 వీక్ తర్వాత స్పాటింగ్ బ్లీడింగ్ కనిపించడం ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా, లేకపోతే ప్రీవియస్గా ఏమైనా అబార్షన్స్ హిస్టరీ ఉన్నా కూడా అలాంటప్పుడు మనం ఇలా ఎక్కువ జర్నీస్ చేయొద్దు అవన్నీ అడ్వైస్ చేస్తాం. కానీ రెగ్యులర్గా IVF process తర్వాత నార్మల్ డైలీ యాక్టివిటీ అనేది కంటిన్యూ చేయొచ్చు అనమాట.